శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది 2024 నుండి 2025 వరకు గల రాశి ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే మేషరాశి వారికి ఆదాయం వ్యయం 14, పూజ్యం 4, అవమానం 3గా ఉన్నాయి. ముఖ్యంగా ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి గురుడు ధనస్థానంలో, శని 11వ స్థానంలో, రాహుకేతువులు 6వ స్థానంలో ఉన్నందున ఆదాయం బాగుంటుంది. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలించగా వీరికి గురుబలం ఆశాజనకంగానే ఉంటుంది. శని రాహుకేతువుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వాహనం అమర్చుకుంటారు. గృహంలో శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. చిత్తశుద్ధితో శ్రమించిన గాని ఆశించిన ఫలితాలు పొందలేరు. దంపతుల మధ్య సఖ్యత లోపం, అకారణ కలహాలు, దూరపు బంధువులతో సంబంధాలు బలపడతాయి. తరచూ విందులు వేడుకల్లో పాల్గొంటారు. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించండి. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. విలువైన వస్తువుల్ని అపహరణకు గురవుతాయి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. ఉద్యోగస్తులు పనియందు ధ్యాస వహించాలి. ప్రలోభాలకి పోయి ఇబ్బందులకి గురి కావద్దు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. న్యాయ, వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది. వ్యవసాయ రంగాల వారికి ఖరీఫ్ కంటే రబీ ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాల్ని సాధిస్తారు. విదేశీ సందర్శనలు, తీర్థయాత్రలు అనుకూలిస్తాయి. చేపట్టిన పనుల పట్ల విజయం సాధిస్తారు. ఆలోచన విధానం అద్భుతంగా ఉంటుంది. అయితే మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ ఆ తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. హోదాలో ఉన్న వ్యక్తులు పరిచయం అవుతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అయితే ఎంత ఆదాయం వచ్చినా అంతే సులువుగా ఖర్చు చేస్తారు. చేతిలో డబ్బు నిలవదు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. బంధువుల మరణ వార్తలు వింటారు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. దీర్ఘకాలంగా వెంటాడుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో సంతోషకర వాతావరణం ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలన్న ఆలోచన ఈ ఏడాది కార్యరూపం దాల్చుతుంది. ఇక ఈ ఉగాది నుండి మేషరాశి ఉద్యోగులకి గనక చూస్తే ఈ రాశి ఉద్యోగులకి శని బలం కలిసి వస్తుంది. అనుకున్న ప్రదేశాలకి బదిలీలు జరుగుతాయి. నిరుద్యోగులు ఉన్నత ఉద్యోగంలో స్థిరపడతారు. కాంట్రాక్టు ఉద్యోగులకి పర్మనెంట్ అవుతుంది. ఆదాయం ఒక్కసారిగా పెరుగుతుంది. ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే ఈ క్రోధినామ సంవత్సరం 2024లో మేషరాశి వ్యాపారులకి అనుకూల సమయం. వ్యాపారంలో ఆశించిన లాభం పొందుతారు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి విశేష లాభం. కిరాణా, హోటల్స్, చిరు వ్యాపారులకి మంచి లాభాలు వస్తాయి. ఫైనాన్స్ వ్యాపారులకి అనుకూల సమయం. బంగారం, వెండి వ్యాపారులకి మంచి లాభాలు వస్తాయి. ఇంకా ఈ రాశి కళాకారులకి క్రోధినామ సంవత్సరం గురుబలం బాగుంది. ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. సినిమా, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగుంటుంది. జీవితంలో స్థిరపడతారు. ప్రైవేటు, ప్రభుత్వ సంస్థల నుంచి అవార్డులు పొందుతారు. అలాగే ఈ ఏడాది రాజకీయ నాయకులకి శని బలం వల్ల కలిసి వస్తుంది.
ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం సాధిస్తారు. ప్రజల్లో అధిష్టాన వర్గాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి పదవిని పొందుతారు. ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోక తప్పదు. అలాగే మేషరాశి విద్యార్థులకి గురుబలం బాగుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఇతర వ్యాపకాలు ఉండవు. Engineering, medical, law, CET, polytechnic, BEd entrance పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. విద్యార్థులు కోరుకున్న కాలేజీల్లో సీటు పొందుతారు. క్రీడాకారులకి శని బలం లాభిస్తుంది. ఇంకా కుటుంబంలో మీ మాటకి విలువ పెరుగుతుంది. మీ సలహాలు సూచనలు పాటిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగం చేసే స్త్రీలకి ప్రమోషన్తో కూడిన బదిలీలు జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరం మే వరకు గురువు గోచారం ఒకటవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల నిమిత్తం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. అలాగే మీ సంతానం విషయంలో, తల్లిదండ్రుల విషయంలో కూడా మీరు ఈ సంవత్సరం ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. అయితే ఈ సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఖర్చులకి తగిన ఆదాయం ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి కారణంగా మరియు స్థిరాస్తుల కారణంగా ఈ సంవత్సరం మీ ఆదాయం పెరుగుతుంది. మే వరకు గురు దృష్టి ఏడవ ఇంటిపై ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఆర్థిక సహాయం అందడం కానీ వారికి ఆర్థిక అభివృద్ధి జరగడం కానీ ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు గొప్పలకు పోయి అనవసర విషయాల మీద డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే మీ తొందరపాటు కారణంగా నష్టం కలిగే వాటిపై పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఈ సంవత్సరం ప్రథమార్థంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాల్సి రావడం జరిగితే అనుభవజ్ఞుల లేదా మిత్రుల సలహా తీసుకొని పెట్టుబడి పెట్టడం మంచిది. కష్టం లేకుండా డబ్బు రావాలని కోరుకునే అత్యాశ ఉంటే అంతకు రెట్టింపు నష్టాల్ని భరించాల్సి ఉంటుంది. ద్వితీయార్థంలో గురుదృష్టి 10వ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు చేసే పనులు మీకు డబ్బునే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా ఇస్తాయి. అలాగే మేషరాశి వారి జాతకం 2024 ప్రకారం మే 1, 2024 వరకు బృహస్పతి చంద్రుని రాశికి సంబంధించి మొదటి ఇంట్లో ఉంటాడు కాబట్టి మేషరాశి స్థానికుల కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. బృహస్పతి యొక్క కదలిక కారణంగా మీరు కుటుంబం మరియు సంబంధాల్లో గందరగోళాన్ని ఎదుర్కోవచ్చు. దుష్ట రాహువు 12వ ఇంటిని ఆక్రమించడం వల్ల ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి ఈ సంవత్సరం అహం సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఇంకా ప్రేమ మరియు వివాహం చాలా అనుకూలంగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే ప్రేమ సంబంధాల్లో ప్రవేశించేటప్పుడు స్థానికులకి అడ్డంకులు ఉండవచ్చు. ఏప్రిల్ 2024 తర్వాత ప్రేమకి సంబంధించిన విషయాలు మీకు మంచిగా కనిపిస్తుంది మరియు మే 2024 నుండి ప్రేమ మీకోసం కార్యరూపం దాల్చవచ్చు మరియు వివాహంలో ముగుస్తుంది. ఇది మీ వివాహానికి కూడా సమయం. అలాగే మేషరాశి వార్షిక జాతకం 2024 ప్రకారం చంద్రునికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంటికి వెళ్లడం వల్ల మే 2024 నుండి మీ ఆరోగ్యం మెరుగుపడుతుందని వెల్లడిస్తుంది. దీని కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మీ ఫిట్నెస్ కి సానుకూలంగా సంకేతాల్ని పంపుతుంది. వార్షిక మేషరాశి ఫలాలు 2024 ప్రకారం మే 2024కి ముందు చంద్రుడికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతి మరియు 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రశ్నార్థక గుర్తులు ఉండవచ్చు. మే 2024 లోపు మీకు జీర్ణ సమస్యలు ఉండవచ్చు మరియు తలనొప్పి, హైపర్ టెన్షన్ మొదలైన వాటికి అవకాశాలు ఉండవచ్చు. కావున జాగ్రత్త. ఖర్చులు ఈ సమయంలో మీ మనస్సులో ఉంటాయి. ఇది మీకు ఇష్టం లేకపోయినా అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఈ కారణంగా మీరు అనేక రకాల నిర్ణయాలు తీసుకోలేరు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి పరిస్థితిలో ప్రశాంతంగా ఉండండి మరియు మీ ఖర్చుల్ని అరికట్టడానికి ప్రయత్నం చేయండి. మీ బలమైన సంకల్ప శక్తి ప్రభావంతో మీరు వ్యాపారంలో లాభదాయకమైన పరిస్థితుల్ని సృష్టించగలుగుతారు. కొత్తగా సృజనాత్మకంగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. విభేదాలు మార్చి ముందుకు సాగేందుకు ప్రయత్నించాలి. సీనియర్ అధికారులతో మీ సంబంధాలు బలపడతాయి. వృద్ధుల పట్ల మంచి ప్రవర్తన కలిగి ఉండి మీరు మీ ప్రేమికుడికి కొన్ని బహుమతుల్ని ఇవ్వవచ్చు. ప్రణాళికల్ని అమలు చేయడం సులభం అవుతుంది. మీ ఆలోచనల్ని కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. అయితే వైవాహిక సంబంధాల్లో ఓపిక పట్టండి. ఆకస్మిక ప్రతిచర్య పనిని పాడుచేస్తుంది. ఆఫీసులో సహోద్యోగుల పట్ల మీ భావాల్ని స్వచ్ఛంగా ఉంచుకోండి. ఆరోగ్య సమస్య ఉంటే మరియు మెరుగుదల లేనట్లయితే ప్రత్యామ్నాయ ఔషధ పద్ధతుల్ని ఉపయోగించడం ప్రయోజనకరంగా ఉంటుంది. తప్పుడు మరియు తప్పుదారి పట్టించే సమాచారం ప్రభావం వల్ల మీరు నష్టపోవచ్చు. ఇక మేషరాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి రోజు దుర్గా చాలీసా పఠించండి. వీలు కాని సమయంలో మంగళవారం నాడు పారాయణం చేయండి. మంగళవారం రాహువుకి యాగహవనం చేయండి. అలాగే ఓం భైరవాయ నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.